Court ఆదేశాలకు వ్యతిరేకంగా హైడ్రా కూల్చివేతలు చేపడుతుందని కూకట్పల్లి mla madhavaram krishna rao ఆరోపించారు. కూకట్పల్లి నల్ల చెరువులో హైడ్రా అధికారులు చేపట్టిన కూల్చివేతల్ని ఎమ్మెల్యే తప్పుపట్టారు. నల్ల చెరువులో కూల్చిన స్థలం పట్టాదారులకు చెందిందన్నారు. పట్టాదారులకు ఏ విధమైన న్యాయం చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. చెరువుల్లో పట్టాలున్న వారికి నష్టపరిహారం చెల్లించి ఆ స్థలాన్ని ప్రభుత్వం తీసుకోవాలన్నారు. నల్ల చెరువులో షెడ్లు కూల్చివేస్తున్న సమయంలో కనీసం వారి సామాన్లను కూడా తరలించేందుకు సైతం సమయం ఇవ్వకపోవడం దురదృష్టకరమని ఎమ్మెల్యే మండిపడ్డారు. శనివారం ఆదివారం వస్తుందంటే హైదరాబాద్లో ప్రజలు భయంతో ఉండాల్సిన పరిస్థితి ఉందన్నారు.
ఆ చెరువును డెవలప్ చేయాలని పదిహేడు నుంచి నేను తీసుకొస్తా ఉన్నాను. ఎఫ్టీ టీడీఆర్ ఇవ్వమని చెప్పి అధికారులకు ఆదేశాలు అధికారులుగా అడిగాం. వాళ్ళు లోకల్ వాళ్ళు ఏమన్నా పట్టదారులు ఏమో కోర్టుకు వెళ్ళడం, హైకోర్టుకు వెళ్ళడం, మాకు మాకు నష్టపరిహారం ఇచ్చేసి మీరు తీసుకొని వాళ్ళు చెప్పడం, దానికి కోర్టు అనుకూలంగా పట్టదారులకు అనుకూలంగా వాళ్ళకి ఇవ్వడం. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మీరు కబ్జాని ఎట్లా అంటారు? పట్టదారులు ఉన్నప్పుడు కబ్జా ఎట్లా అంటారు? అన్ని చెర్లలో కొంత పట్టా ఉంది, కొంత సిక్కం ఉంది. ఇన్న కదా ఏడు ఎకరాల ముప్పై గుంటల్లో ఈ ఇంచు కూడా కబ్జా కాలేదు నల్లజర్ల సిక్కం ల్యాండ్ పట్టాదారులకు సంబంధించిన దాంట్లో పట్టాదారులు అమ్ముకుంటున్నారు, కొన్ని అమ్ముకున్నారంటే అమ్ముతున్నారు. మీరే నిన్న వాళ్ళు నిన్న కోర్టుకు వెళ్ళారు, డెవలప్ చేస్తామని చెప్పాం. చాలామంది పాత విలేకరులు తెలుసు, మనం కట్టేసింది పదిహేడులే పదిహేడులే కట్టేసాం. కట్టేసే కట్ట తీపిచ్చారు. ఎస్టీపీ తెస్తే ఎస్టీపీ కోర్టు ఆర్డర్ ఇచ్చింది. మరి ఇవన్నీ తెచ్చే ఇవన్నీ నీకు ఏం తెలియకుండా, నీకు ఎస్టీపీ ఉందే తెలియదు, అందులో ఎస్టీపీ ఉందనేది మీ హైడ్రా కమిషన్ తెలియదు, ఇంతకుముందు కట్టేసామని చెప్పి తెలియదు మీకు. మీ ఆఫీసర్ల లోపాల వలన ఇక నువ్వు పైన గోపులో పెట్టేసుకో, నెట్టుండే ఏందుండని నీ ఆఫీసర్.